బెంగళూరు, కాకినాడ. రామారావు చీఫ్ సెక్రటరీ చేశారు ఆంధ్రకి, ఉమ్మడి రాష్ట్రంలో.
సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి.
విముక్తి కోసం, కష్టజీవుల హక్కుల కోసం, కష్టజీవుల రాజ్యం కావాలని కోరుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న సాయంత్రం అనారోగ్యం కారణం చేత అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. ఆయన మృతికి తూర్పుగోదావరి జిల్లా కమిటీ, కొవ్వూరు పట్టణ కమిటీ తరఫున సంతాప సూచకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశంలో కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరి ఐక్యత కోసం దేశభక్తి భావాలతోటి ఈ దేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నడిపినటువంటి వీరుల్లో ఒక ఇంటలెక్చువల్, అంటే ప్రజల పక్షాన సూటిగా స్పష్టంగా తన యొక్క అభిప్రాయాన్ని పార్టీ తరపున వ్యక్తపరిచినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి చనిపోవడం పార్టీకి, ప్రజలకి తీరని లోటని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అంచెలంచెలుగా తక్కువ సమయంలోనే ఎదుగుతూ వచ్చారు. 50 సంవత్సరాల ప్రస్తావనలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీకి 3 సార్లు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం తరపున అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భం, అనంతరం 10 సంవత్సరాల పాటు మన పార్లమెంటేరియన్ రాజ్యసభ సభ్యుడిగా అనేక అంశాలను తీసుకెళ్లిన సందర్భం ఉంది. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా కూడా పనిచేశారు. అలాగే మన దేశం, అలాగే ఇతర దేశాలకు సంబంధించినటువంటి శాంతి సందేశాన్ని ఒక ఇరు దేశాల మధ్యన ఒప్పందాల కోసం కూడా ప్రభుత్వం తరపున అనేక దేశాలకి ఈ నెల్లి అక్కడ ఒక శాంతి వాతావరణం నెలకొల్పేటటువంటి వ్యక్తి. ఎప్పుడూ చిరునవ్వుతూ ఉంటూ టెన్షన్ లేకోకుండా ప్రజల యొక్క సమస్యల్ని తక్కువ సమయంలో ఎక్కువ మందికి తీసుకెళ్లే దాంట్లో ప్రజల పక్షాన ఉన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. మరి కొద్ది రోజుల్లోనే రాష్ట్రంలోనూ దేశంలోనూ సిపిఎం పార్టీ జాతీయ సభలు జరుగుతూ ఉన్నాయి. 2-3 సార్లు వరుసగా ఎన్నికైనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో, అంటే మతం, మతోన్మాదం విపరీతంగా కులం, ప్రాంతాల వాదాలు పెరుగుతున్న సందర్భంలో ప్రజలందరినీ దేశభక్తియుతంగా ఓ చోటకు పోగుపెట్టే సందర్భంలో ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం పార్టీకి తీరని లోటని ఈ సందర్భంగా సీతారాం ఏచూరి గారికి సంతాపం తెలియజేస్తూ, ఆ లోటుని పూడ్చడం కోసం పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం, ప్రజా సంఘాల్లో ఉన్న వాళ్ళందరినీ కలుపుకుని ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తర్వాత మన గోదావరి జిల్లా వాసి, ఎందుకంటే చాలామందికి తెలియదు మన గోదావరి జిల్లా వాసి అని. ఆయన తెలుగు వారిని కూడా చాలామంది, ముఖ్యంగా నాకు కూడా చాలా రోజుల వరకు సీతారాం ఏచూరి గారు చాలా బాగా మాట్లాడుతున్నారు పార్లమెంట్లో కానీ బయట కానీ మీటింగుల్లో. నేను ఎందుకంటే పేపర్ చదువుతూ ఉన్నప్పుడు చూసేవాడిని. అటువంటి ఎందుకంటే ప్రతి విషయం కూడా చూడంగా క్షుణ్ణంగా మాట్లాడి అన్యాయాన్ని ఎదిరించినటువంటి ఒక కమ్యూనిస్ట్ పులి మన సీతారాం ఏచూరి గారు. అటువంటి వారు ఇంకా గొంతు మోగపోయింది అంటే అది నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే అటువంటి వ్యక్తిని మనం మన పార్టీ కోల్పోవడం, మనం కోల్పోవడం అది మన దురదృష్టం. ఇంకా అటువంటి వ్యక్తులు ఉంటారా ఉండరా అనేది, ఎందుకంటే మన గోదావరి జిల్లాలోనే ఈ కమ్యూనిస్టు పార్టీని బలపరిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎలాగంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, మన జిఎస్ బాలాజీ గారు దాస్ గారు కానీ, ఇంకా మన సీతారాం ఏచూరి గారు కానీ, అలాగే చాలా మంది డి రాజా అని ఆయన ఒక ఆయన, మన సుర్జిత్ సింగ్ అని పంజాబ్ ఆయన, ఇటువంటి వాళ్ళు కోవలో కన్నా ఎక్కువ స్థానాన్ని నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి మన సీతారాం ఏచూరి గారు. అటువంటి ఆయన ఎప్పుడు ఆ మొహంలోనే చూడండి, ఆయన మనం పర్సనల్గా చూసామో లేదో తెలియదు కానీ ఆయన ఫోటో చూస్తుంటేనే ఎప్పుడు చిరునవ్వుతోటి అనారోగ్య పాలైనటువంటి ఫోటో ఎప్పుడు కనపడదు ఆయన. ఎందుకంటే ఆయన ఎప్పుడు చిరునవ్వుతోటి ఆ ఫోటో కనపడుతూ ఉంటుంది. అంటే అంత చక్కగా ఆ ఎదుటి వాళ్ళని ఆకర్షించేటువంటి, ఎందుకంటే ఆయన ఏదైనా మాట్లాడుతుంటే ఒక సమస్య గురించి మాట్లాడుతున్నప్పుడు అవతల వ్యక్తులు గ్రహిస్తారు అనేటువంటి మనస్తత్వం గల వ్యక్తి ఆయన అని అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన మొహంలో ఆ చిరునవ్వు, ఇంకా ఆ చిరునవ్వు మనకు కనపడదు, ఆ తెల్ల జుట్టు, అటువంటి వ్యక్తి మనకి కనపడ్డు. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం మన దురదృష్టం. ఇంకా అంతకన్నా ఇంకా నాకు మాటలు రావట్లేదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి.